మసిబూసి మారేడుగా చేసే ప్రయత్నం.
నందిరాజు నందిరాజు తోట నుండి జీబీసీ రోడ్డుకు వెళ్ళు కనెక్టివిటీ రోడ్డును అరవై లక్షల రూపాయల వ్యయంతో నందిరాజు తోట శివాలయం దగ్గర శంకుస్థాపన చేసిన బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మరాజు. అనంతరం నందిరాజు తోట గ్రామంలో చెత్త నుండి సంపద తయారీ కేంద్రం ప్రాంగణంలో మొక్కలు నాటి ఆ ప్రాంగణాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో బావుడా చైర్మన్ సలగల రాజశేఖర్ బాబు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి తాతా జయప్రకాష్ నారాయణ, బాపట్ల నియోజకవర్గం పరిశీలకులు బొంతు శివసాంబిరెడ్డి, జనసేన పార్టీ సమన్వయకర్త నామన వెంకట శివనారాయణ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్, కొంచెం వెనక్కి సార్. కొంచెం వెనక్కి ఉండాలి. మీరు పక్క రావాలి.
లేదు, అది మనందరికీ తెలుసు. సంవత్సరాల కాలంలోనే అనేక రోడ్లకి శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా టూ వన్ సిక్స్ నుండి ఇటు జీబీసీ రోడ్ వయ్యా కొండువట్ల వారిపాలెం మరియు నందిరాజు తోట రోడ్లో ఒక పార్ట్ సుమారు ఒక కిలోమీటర్ తారు రోడ్డు, ఒక అరవై మీటర్లు మూడు వందల మీటర్లు సిమెంట్ రోడ్డు అరవై లక్షల వ్యయంతో ఈరోజు శంకుస్థాపన చేశాం.
మూడు వందలు.
రాబోయే మూడు నెలల్లో ఈ రోడ్డు పూర్తవుతుందని ఇక్కడ అధికారులు తెలియజేయటం జరిగింది. ఈ రోడ్డు అని కాదు, సుమారుగా పద్నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్లతో మన నియోజకవర్గంలో చాలా రోడ్లకి మహర్దశ పడతా ఉంది. అందులో భాగంగా కర్లపాలెం టు పెద్ద పులుగువారిపాలెం, బాపట్ల టు పర్చూరు, ఇలా అనేక రోడ్లు, మాచవరం టు అల్లూరు, అల్లూరు టు చందోలు, ఇలా అనేక రోడ్లు గుంతలమయమై అవుతూ ఉంటే ఆ రోడ్లు కూడా ఇప్పుడు వేస్తా వేస్తా ఉండటం, దానికి పద్నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు.